వృశ్చిక రాశి వారికి 5, 6, 7 తారీఖులలో ఏ విధంగా ఉండబోతోంది, వీరు పట్టిందల్లా కూడా బంగారం కాబోతోంది అని చెప్పి ఎందుకు అనవలసి వచ్చింది, వీరు వినబోతున్న రెండు శుభవార్తలేంటి, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే వృశ్చిక రాశి వారు మాత్రం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి, చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. దానికంటే ముందు చాలామంది కూడా గురువుగారి గురించి అడుగుతున్నారండి. అక్క మేము ఎన్నో రకాల సమస్యలతో మేము సతమతమైపోతున్నాము, మీకు తెలిసిన గురువుగారు ఎవరన్నా ఉంటే చెప్పండి అక్క అని చెప్పి అడుగుతున్నారు. పదే పదే నేను ఈ గురువుగారి గురించే ఎందుకు చెప్తున్నాను అంటే కనుక, నా జీవితంలో నేను కష్ట సమయంలో ఉన్నప్పుడు అసలు ఈ కష్టం నుంచి బయటపడగలనా అనుకున్నానండి. కానీ గురువుగారిని కాంటాక్ట్ అయిన తర్వాత గురువుగారు చేసిన పూజల వల్ల ఆ కష్టం నుంచి నేను బయటపడి ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నాను. అలాగే మీ జీవితాలలో ఎటువంటి సమస్యలున్నా కానీ శ్రీ పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పబడును. గురూజీ శివరామరాజు గారు. ఫోన్ నెంబర్ 6303557780. ఇప్పటి వరకు మీరు ఎన్నో చోట్ల జ్యోతిష్యం చెప్పించుకొని మీరు ఆశించిన మార్పులు మీ జీవితాలలో జరగలేదని చెప్పి బాధపడి ఉంటారు. కానీ గురువుగారి దగ్గర అస్సలు అలా జరగదండి. మీ సమస్యలు ఏవైతే ఉన్నాయో, ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, సంతానం లేక ఇబ్బంది పడుతున్న, భార్యాభర్తల మధ్య గొడవలున్న, అప్పుల సమస్యలున్నా, శత్రువుల సమస్యలున్నా అవేంటో మీరు గురువుగారికి వివరించి చెప్పినట్లయితే వాటికి తగిన పూజలు చేసి మీకు గురువుగారు రోజులలోనే పరిష్కారాన్ని చూపిస్తారు. గురువుగారు చెప్పింది చెప్పినట్లు 100కు 1000% జరుగుతుందండి. ఇలా ఎంతోమంది వారి జీవితాలలో వారి సమస్యలను పోగొట్టుకొని ఈ రోజున ఆనందంగా జీవితంలో ముందడుగు వేస్తున్నారు. ఎప్పుడు ప్రతి మనిషికి కష్టాలనే ఉంటూ ఉంటాయి. ఆ కష్టాలు తీర్చుకునే పరిష్కార మార్గమే ఈ గురువుగారి నెంబర్ అండి. నెంబర్కి వెంటనే కాంటాక్ట్ అవ్వండి, మీ సమస్యలు ఏంటో చెప్పండి, ఫోన్లోనే వాటికి తగిన పరిష్కారాలు చేయించుకోండి. వెంటనే మీకు ఆ సమస్యలన్నింటికీ కూడా పరిష్కారం అనేది దొరుకుతుంది. మరి ఇక ఆలస్యం చేయకుండా వృశ్చిక రాశి వారి గురించి అయితే తెలుసుకుందాం. వృశ్చిక రాశి వారికి 5, 6, 7 తారీఖులలో జరిగేది తెలిస్తే నిజంగా ఆశ్చర్యపోతారు. ఎందుకంటే వృశ్చిక రాశి వారికి ఇప్పుడు చాలా అదృష్టం అనేది కలిసి రాబోతుందండి. వృశ్చిక రాశి వారు పట్టిందల్లా కూడా బంగారం కాబోతుంది. ఏ పని చేసినా కూడా ఆ పనిలో వారికి విజయం అనేది అందబోతుందన్నమాట. వృశ్చిక రాశి వారు ఎవరైతే ఉన్నారో వారికైతే ఇది అంతా కూడా యోగ కాలం అని చెప్పి చెప్పుకోవచ్చు. ఎప్పుడైతే ఈ కొత్త సంవత్సరం స్టార్ట్ అయిందో ఈ కొత్త సంవత్సరం అంతా కూడా వారికి యోగ కాలంగా చెప్పుకోవచ్చు అనమాట. ఈ నెలంతా అయితే చాలా అనుకూలంగా ఉందండి. కాకపోతే మీరు సమయాన్ని సద్వినియోగపరచుకోవాలి. సమయాన్ని ఎవరైనా కానీ తెలివిగా సద్వినియోగపరచుకుంటే దానికి తగ్గ లాభాలు అనేవి మీకు ఎక్కువగా వస్తాయి. ఎవరైనా పనులు చేస్తూ ఉంటారు, కానీ అదృష్టాన్ని కొంతమందే అందుకుంటారు. దానికి గ్రాసుల యొక్క గ్రహాల యొక్క అనుకూలత అనేది చాలా అవసరం అండి.
అలా మీకు గ్రహాల అనుకూలత అనేది ఉంది. కాబట్టి మీరు ఏదన్నా ఇన్వెస్ట్మెంట్లు పెట్టాలి అనుకున్నా కానీ, భూములు కొనాలి అనుకున్నా కానీ, బంగారం కొనాలి అనుకున్నా కానీ, కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయాలనుకున్నా కానీ మీకు ఎటు నుంచైనా కానీ ఆకస్మిక ధన లాభం అనేది రాబోతుందన్నమాట. కాబట్టి వృశ్చిక రాశి వారు నిజంగా మిగతా రాసుల వారితో పోల్చుకుంటే చాలా చాలా అదృష్టవంతులు అనమాట. కాకపోతే వీరికి కొంచెం ఆవేశం, కొంచెం కోపం అనేది ఉంటుంది. కాస్తంత ఆవేశాన్ని, కోపాన్ని తగ్గించుకుంటే మాత్రం ఇక మిమ్మల్ని మించిన అదృష్టవంతులు మరొకరు ఉండరనే చెప్పుకోవచ్చు అనమాట. కుటుంబంతో చాలా చక్కగా ప్రయాణం చేస్తారు. కుటుంబం యొక్క బాగోగులను ఎక్కువ శ్రద్ధగా పట్టించుకుంటూ ఉంటారనమాట వృశ్చిక రాశి వారు. ఇక అంతేకాకుండా వీరు చేస్తున్న వృత్తి యందు చాలా సిన్సియర్గా ఉంటారనమాట. వీరు ఏ పని చేస్తున్నా కూడా ఆ పనిని సక్సెస్ఫుల్గా చేయాలి, సిన్సియర్గా చేయాలి అని చెప్పి ఎక్కువగా దాని గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఇక చాలామందికి కూడా విదేశాలలో విద్యా అర్హత పొందే అవకాశం కూడా కనిపిస్తూ ఉంది. ఎవరైతే విదేశాలకు వెళ్ళి విద్యను స్టార్ట్ చేయాలి అనుకుంటున్నారో, అంటే పై చదువులకు వెళ్ళాలి అనుకుంటున్నారో వారికి కూడా ఇది చాలా అనుకూలమైన కాలం అని చెప్పి చెప్పుకోవచ్చు అనమాట. ఇక అంతేకాకుండా కుటుంబంతో కలిసి ప్రయాణాలు చేసే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక పిల్లలు అంటే వృశ్చిక రాశి వారి యొక్క సంతానం ఎవరైతే ఉన్నారో ఆ సంతాన పరంగా కూడా వృశ్చిక రాశి వారు చాలా అదృష్టవంతులుగా మారబోతున్నారండి. ఎందుకంటే ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అయితే జరుగుతూ ఉన్నాయి పిల్లలకి. ఈ పిల్లలు ఈ పరీక్షల యందు మంచి ఉత్తీర్ణత సాధించే అవకాశం కూడా కనిపిస్తూ ఉందన్నమాట. అంటే పిల్లలు చదువులలో మంచి ర్యాంకులతో పాస్ అయ్యే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇక ప్రభుత్వ ఉద్యోగాలు చేస్తున్న వారు ఎవరైతే ఉన్నారో ప్రభుత్వ ఉద్యోగస్తులకు కూడా చాలా లాభదాయకంగా ఉంది. ఇప్పుడు ఏవైతే గవర్నమెంట్కి సంబంధించిన సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా తగ్గుముఖం పట్టి వారికి నచ్చిన శాలరీతో ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తూ ఉందన్నమాట. ఇక అంతేకాకుండా వృశ్చిక రాశి వారి యొక్క మాట తీరు ఏ విధంగా ఉంటుంది అంటే కనుక వీరి మాట తీరు అనేది చాలా ఆకర్షణీయంగా ఉంటుంది. ఎదుటి వారిని ఇట్టే ఆకర్షించేట్లుగా ఉంటుందన్నమాట. కానీ ఇద్దరు స్త్రీలతో మాత్రం వీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వీరు వినాలి అనుకుంటున్న గుడ్ న్యూస్లు కూడా ఆ స్త్రీల వల్ల నష్టం జరిగే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. ఇక వృశ్చిక రాశి వారికి ఆర్థిక స్థితి ఏదైతే ఉందో, అంటే మునుపటితో పోల్చుకుంటే ఇప్పుడున్న ఆర్థిక స్థితి ఏదైతే ఉందో ఈ ఆర్థిక స్థితి అనేది చాలా బలోపేతం, అంటే చాలా బలంగా మారబోతుందన్నమాట. కొత్త కొత్త ఆదాయ వనరులు పెరిగే అవకాశం ఉంది. అంటే ఇప్పుడు ఏదైతే బిజినెస్లు స్టార్ట్ చేశారో ఆ బిజినెస్లకు సంబంధించి ఎక్కువ ఆదాయ వనరులు, ఈ బిజినెస్కి సంబంధించే బ్రాంచ్లు ఏమన్నా పెట్టాలి అనుకుంటే కనుక ఆ బ్రాంచ్లు కూడా సక్సెస్ అయ్యే అవకాశం అయితే కనిపిస్తూ ఉందన్నమాట. వాటి నుంచి కొత్త కొత్త ఆదాయ వనరులు కనిపించే అవకాశం కూడా ఉంది. వ్యాపారంలో అయితే బాగా అనుకూలత ఉందండి. ఎవరైనా కానీ వ్యాపారం అనేది ఇప్పటి వరకు మేము నష్టాల్లో ఉన్నాము అని అనుకునే వాళ్ళకి ఇప్పటి నుంచి అయితే వ్యాపారంలో చాలా అనుకూలత కనిపిస్తుంది.
జీవిత భాగస్వామితో అంటే జీవిత భాగస్వామి ఎడల కూడా అనుకూలత కనిపిస్తూ ఉంది. అంటే జీవిత భాగస్వామి మాటలు వినడం వల్ల కానీ, ఏదైనా కానీ ఆవిడికి చెప్పి చేయడం వల్ల కానీ, ఇలా చేయడం వల్ల కూడా మంచి అనుకూలత అనేది కనిపిస్తుంది. ఉద్యోగంలో అభివృద్ధి కనిపిస్తుంది. ఎవరైతే ఉద్యోగాలు చేస్తారో వారికి ఉద్యోగంలో కూడా అభివృద్ధి కనిపిస్తుంది. డబ్బుకి సంబంధించి ప్రతి పని కూడా అంటే డబ్బుకు సంబంధించిన ప్రతి ఇబ్బంది కూడా పూర్తిగా తొలగిపోతుందని చెప్పి చెప్పుకోవచ్చు. కాకపోతే ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. కాబట్టి ఖర్చులని కొంచెం తగ్గించుకోవాలి, డబ్బుని నిలుపుకోవాలి. ఎందుకంటే లక్ష్మీదేవి అనేది చంచలమైన మనస్సు ఉన్న వ్యక్తి అనమాట. అంటే లక్ష్మీదేవి ఎక్కడా కూడా స్థిర నివాసం ఉండదు, చంచలంగా అటు ఇటు వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. కాబట్టి ఆ విషయం మీరు తెలుసుకొని ఖర్చులు తగ్గించుకోవాలి, డబ్బుని నిలుపుకోవాలి. నిర్లక్ష్య ధోరణి అనేది డబ్బు యందు అస్సలు పనికిరాదు. ఎందుకంటే ఆదాయ వనరులు ఎంత వచ్చినప్పటికీ డబ్బు అంత ఎక్కువగా మీ చేతుల్లో ఉంటుంది. అలా మీ చేతుల్లో ఉంది కదా అని చెప్పి ఎంతైనా ఖర్చు పెట్టేసేద్దాంలే అనే నిర్లక్ష్య ధోరణి మీకు పనికిరాదు. వ్యర్థమైన ఖర్చులు ఏవైతే ఉన్నాయో ఆ వ్యర్థమైన ఖర్చులు మానుకోవాలన్నమాట. డబ్బు యందు మంచి అవగాహన ఉండాలి. ఇక విద్యార్థులకు కూడా మంచి అవగాహనతో విద్య అయితే లభిస్తుందండి. ఆర్ అనే అక్షరం ఉన్న ఆ స్త్రీతోటి, టీ అనే అక్షరం ఉన్న స్త్రీతోటి జాగ్రత్తగా ఉండండి. వీరేంటంటే పక్కనే ఉంటారు, మంచిగా నటిస్తారు, మంచిగా మాట్లాడతారు, మీ విషయాలన్నీ తెలుసుకుంటారు, మీ ప్లస్ పాయింట్లు తెలుసుకుంటారు, మీ మైనస్ పాయింట్లు తెలుసుకుంటారు, మీ బలం బలహీనత అన్నీ తెలుసుకొని మిమ్మల్ని ఎలా మోసం చేయాలి అని చెప్పి వెన్నంటే ఉండి తడిగుడ్డతో గొంతు కోసే రకాలన్నమాట. ఈ ఆర్ టీ అనే లెటర్తో ఉన్న వ్యక్తులతోటి మీరు ఏ విషయాలు పంచుకోవద్దు, ఏ విషయాలు చెప్పొద్దు. ఏదైనా చెప్పారు అంటే మీ ముందు పలచనగా చెప్తారు, నలుగురిలో మీ విలువ తీస్తారు, నలుగురిలో మీ పరువు తీస్తారు. కాబట్టి ఈ ఇద్దరు స్త్రీల దగ్గర చాలా జాగ్రత్తగా ఉండండి. ఆరోగ్య విషయంలో కూడా కాస్తంత జాగ్రత్తగా ఉండండి. చిన్న చిన్న అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టే అవకాశం అయితే కనిపిస్తూ ఉందండి. కాబట్టి ఆరోగ్య విషయంలో కూడా చాలా జాగ్రత్తగా ఉండటం అనేది ఎంతైనా అవసరం ఉంది. ఇప్పుడు చిన్న చిన్న ప్రాబ్లమ్స్ రాగానే ఆ ప్రాబ్లమ్స్కి వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూయించుకోవటం ఇలా చేయండి, మీకు ఉన్న ఆ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తొలగిపోతాయి అన్నమాట. ఇక వృశ్చిక రాశి వారికి 5వ తారీఖు బుధవారం ఏ విధంగా ఉందో తెలుసుకుందాము. 5వ తారీఖు బుధవారం వచ్చేసి వీరు పగలంతా కూడా వీళ్ళు వృత్తి ఏదైతే చేస్తున్నారో దాని అందు చాలా బిజీ బిజీగా ఉంటారండి. కొన్ని ప్రయాణాలు కూడా వృత్తిరీత్యా చేసే అవకాశం అయితే కనిపిస్తూ ఉంది. ఆ వెళ్ళిన పనులు కూడా సక్సెస్ఫుల్గా పూర్తవుతాయన్నమాట. ఆర్థిక వనరులు కూడా మెరుగుపడతాయని చెప్పి చెప్పుకోవచ్చు. కుటుంబం యందు మంచి అనుకూలత, మంచి మనశ్శాంతి అయితే ఉంటుందన్నమాట. భార్యాభర్తల మధ్య కూడా మంచి అనుకూలత ఉంటుంది. పిల్లలు కూడా చాలా మంచిగా అనుకూలంగా ఉంటారు. ఇక వచ్చేసి ఎవరైతే వివాహం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో వివాహ యోగం కలిసి వచ్చే అవకాశం కనిపిస్తూ ఉంది. సంతాన పరంగా కూడా మంచి యోగ్యకాలం అయితే కనిపిస్తూ ఉందండి. ఎవరైతే సంతానం కోసం ఎదురు చూస్తూ ఉన్నారో ఇక వీరికున్న ప్రతి పని కూడా సక్సెస్ఫుల్గా కంప్లీట్ అవ్వాలి అనుకుంటే కనుక ఏదైనా ఒక రోజు సోమవారం కానివ్వండి, శనివారం కానివ్వండి, ఏదైనా ఒక రోజు రావి చెట్టు అంటే దేవతా వృక్షం, మీకు తెలిసిన విషయమే. లక్ష్మీనారాయణ స్వరూపంగా కూడా రావి చెట్టును భావిస్తూ ఉంటాము. ఏదైనా కష్టాలు ఉన్నా నష్టాలు ఉన్నా రావి చెట్టు కింద దీపం పెడితే చాలు, ఆ కష్టాలు నష్టాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయని చెప్పి మనందరికీ కూడా తెలిసిన విషయమే. కాబట్టి రావి చెట్టు దగ్గర మీరు ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు అంటే దేవాలయంలో ఉన్న రావి చెట్టు దగ్గరికి వెళ్ళి ఒక గ్లాసుడు పాలని తీసుకొని వెళ్ళి, చిన్న గ్లాస్ అయినా సరిపోతుందండి, గిద్ద గ్లాస్ అంటాం కదా, గిద్ద గ్లాస్ అయినా సరిపోతుంది. గ్లాసుడు పాలను తీసుకొని అవి రావి చెట్టు మొదట్లో పోయండి. ఆ పాలని పోసిన తర్వాత మీ సంకల్పం ఏంటో చెప్పుకోండి. మాకు బాగా కలిసి రావాలి, మాకు ఈ కష్టం ఉంది, ఈ కష్టం నుంచి మేము బయటపడాలి, ఈ కష్టం నుంచి మేము ఒడ్డెక్కాలని చెప్పి మీరు చక్కగా నమస్కరించుకొని మీ సంకల్పాన్ని చెప్పుకొని ఆ గ్లాసుడు పాలను పోసి ఆవు నేతితో దీపాన్ని పెట్టండి. ఆవు నేతితో దీపాన్ని పెట్టి ఓం నమో నారాయణ, ఓం నమో నారాయణ అనే మంత్రాన్ని జపించండి. ఈ మంత్రాన్ని 11 సార్లు కానీ 108 సార్లు కానీ చెప్పుకున్న తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోండి. మీరు అనుకున్నవి అనుకున్నట్లు జరుగుతాయన్నమాట. ఉద్యోగంలో ప్రమోషన్స్ వచ్చే అవకాశం కూడా కనిపిస్తుంది. వృత్తిలో పురోన్నతి కూడా కనిపిస్తూ ఉంది. ఇక 5వ తారీఖు చూసుకుంటే బుధవారం రోజు వీరికి అంతా కూడా చాలా మంచిగా ఉందండి, చాలా అదృష్టదాయకంగా ఉంది. ఏ కష్టాలు లేవు, నష్టాలు లేవు. ఈ రోజు అంతా కూడా చాలా స్మూత్గా గడిచిపోతుంది. ప్రాబ్లమ్స్ అయితే ఏమీ ఉండవన్నమాట. ఇక 6వ తారీఖు గురువారం రోజు విషయానికి వస్తే 6వ తారీఖు గురువారం కూడా వీరి వృత్తిరీత్యా కొంచెం బిజీ బిజీగానే ఉంటారని చెప్పి చెప్పుకోవచ్చు. దీనివల్ల కొంచెం స్ట్రెస్ అనేది ఎక్కువ అవుతుందన్నమాట. ఈ స్ట్రెస్ అనేది తగ్గించుకోవాలి అంటే కొంచెం వృత్తిని ఎంజాయ్ చేస్తూ చేయడం నేర్చుకోండి. అప్పుడు మీకు ఆ స్ట్రెస్ లెవెల్స్ తగ్గుతాయి. నలుగురితో మాట్లాడండి, కొంచెం ఫ్రీ అయిపోతారనమాట. నలుగురితో మాట్లాడడం వల్ల మైండ్ ఫ్రెష్ కూడా అవుతుంది. కొంచెం వాకింగ్ అది చేస్తూ ఉండండి. ఇక వృత్తిపరంగా చాలా మంచి ఆర్థిక వనరులు వస్తాయి. ఆర్థికంగా బాగా మెరుగుపడుతుంది అనమాట. వ్యాపారంలో అభివృద్ధి బాగుంటుంది. ఉద్యోగస్తులకు కూడా ఉద్యోగం కోసం ఎవరైనా ట్రై చేస్తున్నా కూడా ట్రై చేయండి, వారికి ఉద్యోగం వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయన్నమాట. ఇంకా వచ్చేసి దాన ధర్మాలు చేసే ప్రయత్నం చేయండి. దాన ధర్మాల వల్ల మంచి పుణ్యఫలం దక్కుతుంది, ఆర్థికంగా పురోగతి లభిస్తుంది. ఇక మీరు మంచిగా సెటిల్ అవ్వాలి అనుకుంటే గురువారం రోజు గురుబలం కోసం సాయిబాబా గుడికి వెళ్ళండి, చాలా అదృష్టదాయకంగా ఉంటుంది. లవర్స్ పరంగా కూడా చాలా బాగుంది, విద్యార్థుల పరంగా కూడా చాలా బాగుంది, కుటుంబ పరంగా కూడా చాలా బాగుందన్నమాట. ఇక 7వ తారీఖు శుక్రవారం విషయానికి వస్తే కనుక 7వ తారీఖు కూడా ఉదయం నుంచి సాయంత్రం వరకు చాలా వర్క్ టెన్షన్లో ఉంటారు. కొన్ని ప్రయాణాలు పడే అవకాశం అయితే కనిపిస్తుంది. కాకపోతే వాటిని వెళ్ళకపోతేలే రేపు వెళ్దాంలే అని చెప్పి అట్లా నిర్లక్ష్యం చేస్తూ ఉంటారనమాట. కుటుంబ పరంగా చాలా బాగుంటుందండి. ఇక వచ్చేసి శుక్రవారం కాబట్టి మహాలక్ష్మీ దేవికి మీరు దీపాన్ని పెట్టే ప్రయత్నం చేయండి. మహాలక్ష్మీదేవికి దీపాన్ని పెట్టుకోవడం వల్ల మీకు ఉన్న ఆ యొక్క ఇబ్బందులు డబ్బుకు సంబంధించి ఏమైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. ఆ లక్ష్మీదేవి మీ ఇంట స్థిర నివాసం ఉండే అవకాశం ఉంటుంది. ఇక రియల్ ఎస్టేట్ పరంగా చాలా బాగుందండి. సినీ రంగ పరిశ్రమల వారికి కూడా చాలా బాగుంది. ఓవరాల్గా చూసుకుంటే ఈ 3 రోజులు 5, 6, 7 తారీఖుల్లో చాలా బాగుంది. కొంచెం వర్క్ ప్రెషర్ తప్ప మిగతాదంతా కూడా చాలా అద్భుతంగా ఉందనే చెప్పుకోవచ్చు అనమాట. వీలైనంత హ్యాపీగా ఉండడానికి ట్రై చేయండి. ఎటువంటి నష్టాలు, కష్టాలు, దుఃఖాలు ఇవేవి లేవన్నమాట. వృశ్చిక రాశి వారికి చాలా అద్భుతంగా ఉండి చాలా అద్భుతంగా ఉందన్నమాట. వీరు వినాలి అనుకుంటున్న గుడ్ న్యూస్లు ఏంటి అంటే ఆర్థికంగా బాగా కలిసి వస్తుందండి. ఇది ఒక గుడ్ న్యూస్. ఉద్యోగంలో ప్రమోషన్స్ కూడా వస్తాయి. అది కూడా మీకు నచ్చిన ప్యాకేజ్తో ప్రమోషన్స్ అయితే తీసుకుంటారండి. ఈ రెండు గుడ్ న్యూస్లు అయితే మిమ్మల్ని చాలా హ్యాపీగా ఉంచుతాయన్నమాట. చాలా అద్భుతంగా ఉంటుంది వృశ్చిక రాశి వారికి అయితే ఈ 3 రోజులు కూడా పట్టిందల్లా బంగారమే. మరి తెలుసుకున్నారు కదా, వృశ్చిక రాశి వారికి ఈ వీడియో నచ్చింది అనిపిస్తే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమంది వృశ్చిక రాశి వారికి వీడియో రీచ్ అవుతుంది. ఫస్ట్ టైం ఛానల్లోకి వస్తే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి.